భవన్లో హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టుపై లైవ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న సందర్భంగా Jagityal జిల్లా BRS పార్టీ కార్యాలయంలో లైవ్ టెలికాస్ట్ చేస్తే ప్రజలకు నిల నిజాలు తెలుస్తాయనే భయంతో కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కుట్రతో కరెంట్ కట్ చేసిందని, Jagityal జిల్లా అధికారులు దీనికి నిరసనగా కట్ చేశారని, దీనికి నిరసనగా రోడ్డుపై బైఠాయించి సెల్ ఫోన్లో Kaleshwaram project live power point presentation ను చూస్తూ నిరసన తెలియజేశారు. జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, Jagityal జిల్లా BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు నిజాలు తెలుస్తాయనే భయంతో కాంగ్రెస్ ప్రభుత్వం కరెంట్ కట్ చేసిందని ఈ సందర్భంగా తెలియజేశారు. అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నారన్నారు. పది సంవత్సరాలు రాని కరువు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలా వచ్చిందని ప్రశ్నించారు. BRS ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అన్ని సిద్ధం చేస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం మోటార్లు ఆన్ చేసే పరిస్థితుల్లో లేదని అన్నారు. అబద్ధపు అనే పునాదుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని వారు దుయ్యబట్టారు.
Of enquiry on Kaleshwaram project ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు స్టాంప్ కూడా ఉన్నది. ఇది నాకు వాళ్ళ అఫీషియల్గా ఇచ్చిన కాపీ. అంటే ఉంది, మరీ ఎక్కువ పెద్దగా చేస్తున్నారు లేకపోతే మరీ చిన్నగా చేస్తున్నారు బిడ్డ, మొత్తం పిక్చర్లు వస్తాడు చూసుకో, మొత్తం ఉండదు పిక్చర్లో. ఇద్దరికి ఇది కట్ అవుతుంది. రైట్, ప్రొసీడ్ విత్ ట్వంటీ. ఇది next. This committee is not aware of this reduced yield of one naught two T M C at seventy five percent dependability fifteen. అంటే ఈ ఫస్ట్ రిపోర్ట్ ఇందాక నేను చూపించాను కదా, ఈ ఫస్ట్ రిపోర్ట్ ఏడు ఏప్రిల్ రెండు వేల పదిహేను ఇచ్చారు రాసింది. నెక్స్ట్, అయితే నిన్న వాళ్ళు గవర్నమెంట్ ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది, మీరు చూసి ఉంటే ఏదో పెట్టినారు. సరే, నేను అది చాలా స్పష్టంగా డినై చేసిన. ఇది నేను ఆన్సర్ కమిషన్ సంతకంతో తెచ్చుకున్న కాపీ. దీంట్లో ఆ రోజు క్వశ్చన్ అడిగితే కూడా నేను స్పష్టంగా ఇక్కడ ఇక్కడ ఉంది ఆన్సర్. నన్ను ఏమడిగారు? The expert committee under G O twenty eight, do you wish to say anything? Yes. Expert committee.
KTR గారు పిలిపించారు కనుక మన ఈ బంద్ చేసిన కనుక వెంటనే మనం రోడ్డు మీద ధర్నా చేద్దాం. అందరూ ఎక్కడ ఉన్న వాళ్ళు అందరూ అటే వెళ్దాం, నడుచుకుంటూ ఇట్లనే పోదాం పారు. ఈరోజు Jagityal జిల్లాకు సంబంధించినటువంటి మరి కే కేసీఆర్ గారి నేతృత్వంలో గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పవర్ ప్రజెంటేషన్ చేస్తూ ఉంటే మా జిల్లా నుంచి నేను, మా మాజీ చైర్మన్, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వివిధ నియోజకవర్గాల నుంచి పవర్ ప్రజెంటేషన్ మరి కేసీ హరీష్ రావు గారు ఆనాడు తుమ్మిడిహట్టి దగ్గర కాదు మరి మేడిగడ్డ దగ్గర ఎందుకు కట్టవలసి వచ్చింది, దానిలో ఉన్నటువంటి పరిణామాలు ఏంది, ఐదు దశాబ్దాలుగా మనం తాగే నీళ్ళకి ఎందుకు కోసపడ్డాం, అదేవిధంగా సాగు నీరు లేక వలసలు ఎందుకు పోవాల్సి వచ్చింది, మరి ఇన్ని రకాల కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చినా కూడా మరి ఇవాళ కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి అని కుట్రలు జరుగుతున్న నేపథ్యంలో హరీష్ రావు గారు పవర్ ప్రజెంటేషన్ జరుగుతున్న నేపథ్యంలో మేమందరం చూస్తూ ఉంటే మరి దాదాపు ఒక అరగంట సేపు ఇక వస్తుంది ఇక వస్తుంది అని కరెంట్ వస్తుంది అని చూసినాం. అంటే కే హరీష్ రావు గారి పవర్ ప్రజెంటేషన్ ఈ Jagityal జిల్లాలో చూడకుండా ఆపినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి మీరు ఎన్ని కుట్రలు చేసినా మేము అందరం కూడా సెల్ ఫోన్లలో లైవ్ చూసినాం. మీరు అనుకుంటుండవచ్చు మేము పవర్ ఆపితే ఇలా పవర్ ప్రజెంటేషన్ చూడలేమని, కానీ మీరు పవర్ ఆపినా కూడా అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమని ఎంత సత్యమో ఇవాళ హరీష్ రావు గారి పవర్ ప్రజెంటేషన్ ఆపాలనుకోవడం కూడా అంతే. కనుక మేమందరం కూడా సెల్ ఫోన్లలో చూసినాం బ్రహ్మాండంగా. మరి ఇవాళ దానికి నిరసనగా మేమందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినాం. ఇవాళ ఈ యొక్క పవర్ ఎందుకు ఆపినరు, కరెంట్ ఎందుకు నిలిపివేసిరని చెప్పి అడిగితే దానికి సమాధానం లేదు. పోలీసు వాళ్ళు మా మీద దర్జ దౌర్జన్యం చేసిండ్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేసారు. మరి మేము వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము, కేసీఆర్ గారిని ఎన్ని బదనాం చేసినా కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఆ కనుక మీరు ఎన్ని కుట్రలు పన్నినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మరి కేసీఆర్ చేసినటువంటి వాటిని మీరు తుడిచివేయలేరు. కనుక మరి ఈరోజు ఎండిపోతున్న పంటలు చూడండి, ఇవాళ ఎండిపోతున్న నారులను చూడండి. ఇదే Jagityal జిల్లాలో మరి బిందెతో నీళ్లు పోస్తూ ఉన్నారు నారుమడికి, ఇదే Jagityal జిల్లాలో మరి ట్రాక్టర్ ట్యాంకర్లతో నీళ్లు పోస్తూ ఉన్నారు. ఫస్ట్ కాదు, మీకు దమ్ముంటే మీకు చేతనైతే రైతాంగానికి నీళ్లు ఇవ్వండి. నీళ్లు అక్కడ లక్షల క్యూసెక్ల నీళ్లు కాళేశ్వరం దగ్గర, మేడిగడ్డ దగ్గర, అన్నారం సుందిల దగ్గర పోతూ ఉంటే చూసుకుంటా పోతా చూసుకుంటా చేరుతూ ఉన్నారు. కానీ ఇవాళ రైతన్న మరి దుఃఖం ఏదైతే ఉందో, రైతన్న ఏదైతే ఏడుస్తున్నాడో దాన్ని ఆఫ్ చేసి ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు దమ్ముంటే వెంటనే నీళ్లు వదలాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అసమర్థ ముఖ్యమంత్రి, ఈ చాతగాని దద్దమ్మ, ఈ రాక్షస పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి, రైతులకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు మరి కాళేశ్వరంపై మరి నిజాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న క్రమంలో మరి మా నాయకులు కార్యకర్తలందరూ జిల్లా పార్టీ కార్యాలయంలో మేమందరం కూడా లైవ్ టెలికాస్ట్ చూస్తున్న సందర్భంగా మరి వల్ల నిజం అనేది మరి ప్రజలకు తెలియవద్దు, ఎవరికి తెలియవద్దు అని చెప్పేసి ఈ కాంగ్రెస్ కుట్రపూరితంగా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కుట్రపూరితంగా పవర్ కట్ చేస్తూ ఉన్నది. పవర్ కట్ చేసిన క్రమంలో మేము అందరం వచ్చి సెల్ ఫోన్లలో చూసినాం. ఎందుకంటే ఎప్పుడో లింక్ పంపించేసిర్రు, మా రోడ్డు మీద అందరం కూడా సెల్ ఫోన్లో పూర్తయ్యే వరకు కూడా దాన్ని చూసినాం. అబద్ధం మొత్తం చుట్టేసేసరికి మరి నిజం వచ్చేసరికి అబద్ధం ప్రచారం చేసుకొని వస్తుందన్న క్రమంలో ఇవాళ చందాగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు. ప్రతి హామీ అబద్ధం, ప్రతి ప్రతి ఒక్క స్పీచ్ కూడా అబద్ధం. ఇలా ఇలా కాళేశ్వరం అనేది అబద్ధం అని చెప్పేసి, అవినీతి అని చెప్పేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఈ యొక్క అబద్ధం బట్టలు ఇప్పినట్టు ఇప్పుతాడు కాబట్టి ఇలా హరీష్ రావు గారు ఇలా ఎవరికి తెలియవద్దని చెప్పేసి కరెంట్ కట్ చేసిర్రు. నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా కూడా నిజం ఆగది. కేసీఆర్ చేసినటువంటి మంచి పనులన్నీ కూడా ప్రజల గుండెల్లో స్థిరస్థ స్థిరస్థాయిగా ఉంటాయి కాబట్టి నువ్వు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఇలా ఆగది. ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేదు. ఎప్పుడు కూడా నువ్వు మంచి పరిపాలన అందియ్యా ముఖ్యమంత్రి అని అంటే ఎప్పుడు కూడా ప్ర కేసీఆర్ను తిట్టాలి, కేసీఆర్ మీద కేసులు పెట్టాలి, కేటీఆర్ మీద కేసులు పెట్టాలి, కవితక్క మీద కేసులు పెట్టాలి, హరీష్ రావు మీద బదనం చేయాలి. ఎట్లా బదనం చేయాలన్న పని తప్ప నీకు పాలన చేత పాలన చేత కాకపోతే ఇలా గద్దె దిగు. ముఖ్యమంత్రిని ఆనంద ఆదర్శంగా రేవంత్ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచేయి. ఇలా కరెంట్ ఎందుకు తీసేస్తావు? నీ యొక్క అబద్ధాలు చెప్పినటువంటి అవినీతి అని చెప్పి కాళేశ్వరం మీద ఇలా నిజమంతా కూడా బట్టబయలు అవుతుంది కాబట్టి ఇలా కరెంట్ కట్ చేసినావు. ఇంతకుముందు మా చొప్పదండి మాజీ శాసన చెప్పినట్టుగా మరి అరచేతిని సూర్యునికి అడ్డం పెట్టి ఆపితే మరి వెలుతురు రాకమానదు. కేసీఆర్ ఇచ్చినటువంటి నీళ్ళు ఇలా పొలాలకు ఎందుకు వస్తలేవు? రైతుల పొలాలలో నీళ్లు లేవు, చెరువుల్లో నీళ్ళు లేవు, కాలువల్లో నీళ్లు లేవు. అదే నిదర్శనం. నువ్వు కే కాళేశ్వరం అవినీతి అన్నం జాతీయ స్థాయిలో పదకొండు అనుమతులు తీసుకొచ్చిండ్రు, అన్నీ కూడా ఆధారాలతో పాటు పూర్తి చేసిండ్రు. మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తే అబద్ధం అని చెప్తున్నావు. ఇలా కే కేసీఆర్ గారు అన్నం వడ్డించి రైతు నోట్లో పెట్టి పది సంవత్సరాలు కడుపు నిండా అన్నం పెట్టిండు. నువ్వు వచ్చిన తర్వాత నోటికాడి బుక్కను ఇలా అనే పరిస్థితి చేస్తూ ఉన్నావు. రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. మేము చూడకుండా ఇలా కరెంటు కూడా కట్ చేసినావు, అది కూడా వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలుస్తాయి. మీరు చేసినటువంటి ఈ కుట్రల తోటి ఆగిపోదని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.